ఇందాక ఏదో డైలాగ్ చెప్పాను కదా, ఏం డైలాగ్?
చెప్పాలా?
నువ్వు చేసే పనిలో సంకల్పం, నువ్వు నడిచే మార్గం ధర్మ మార్గం అయినప్పుడు నీ వెనక ఒక శక్తి నడిపిస్తుంది. ఆ శక్తి పేరే శివయ్య, శివయ్య. ఓం నమ శివాయ. హాయ్ మిత్రమా, నువ్వు చేసే పనిలో సంకల్పం, నువ్వు నడిచే మార్గం ధర్మ మార్గం అయినప్పుడు నీ వెనక ఒక శక్తి నడిపిస్తుంది. ఆ శక్తి పేరే నమ్మకం. ఆ నమ్మకాన్ని నడిపించే శక్తి శివయ్య, శివయ్య, శివయ్య. ఈ ఆటోని చూడండి ఒకసారి ఎలా ఉందో. ఇది మంచిగా ఉండేటప్పుడు 4 రూపాయలు సంపాదించి పెడుతుంది. అది పాడైపోయింది కాబట్టి పక్కన పడేశారు. మనిషి కూడా అంతే, 10 రూపాయలు సంపాదించేటప్పుడు వాడికి విలువ, ఏదీ లేకుండా జబ్బు పాలైతే ఈ ఆటోకి పడిన గతే మనిషికి కూడా. హాయ్ మిత్రమా, నువ్వు చేసే పనిలో సంకల్పం, నువ్వు నడిచే మార్గం ధర్మ మార్గం అయినప్పుడు నీ వెనక ఒక శక్తి నడిపిస్తుంది. ఆ శక్తి పేరే నమ్మకం. ఆ నమ్మకాన్ని నడిపించే శక్తి శివయ్య, శివయ్య, శివయ్య.
శివయ్య, తల్లి, తండ్రి, అన్న, చెల్లి, అక్క, తమ్ముడు అని అన్ని బంధాలను కలుపుతావు, ఆనందంలో ముంచి తేలుస్తావు. ఒక్కసారి ఏ బంధాన్ని ఎప్పుడు దూరం చేస్తావో నీకే తెలుసయ్యా. నీ మహిమకు ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
హాయ్ మిత్రమా, నువ్వు చేసే పనిలో సంకల్పం, నువ్వు నడిచే మార్గం ధర్మ మార్గం అయినప్పుడు నీ వెనుక ఒక శక్తి నడిపిస్తుంది. ఆ శక్తి పేరే నమ్మకం. ఆ నమ్మకాన్ని నడిపించే శక్తి శివయ్య, శివయ్య, శివయ్య. అంతే.